Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జోష్నా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. మమ్మీకి నిజం తెలియలేదు కాబట్టి నన్ను వదిలేసింది, కానీ నిజం తెలిస్తే ఖచ్చితంగా మమ్మీ నన్ను పోలీస్ స్టేషన్లో తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తుంది. దీపకి ఆధారాలు దొరకకుండా చూసుకోవాలి. ఏ ఒక్క ఆధారం దొరికినా దీప ఖచ్చితంగా నన్ను పోలీస్ స్టేషన్కి పంపిస్తుంది. అవును, ఇప్పుడు దీని నుంచి ఎలా తప్పించుకోవాలో అర్థం కావట్లేదే అని జ్యోత్స్న ఆలోచిస్తూ ఉంటే అప్పుడే పారిజాతం అక్కడికి వస్తుంది. ఏ జ్యోత్స్న, నువ్వే కదా ఆ దీపని అలాగే శౌర్యని చంపించడానికి రౌడీని పెట్టించింది, ఇదంతా చేసింది నువ్వే కదా అని వెనకాలనే, గ్రాని ఏంటలా మాట్లాడుతున్నావు, నీ వాలకం చూస్తేనే అర్థమైంది, ఇలాంటివన్నీ చేస్తూ ఏదో ఒకరోజు మీ తాత ముందు అడ్డంగా ఇరుక్కుంటావు ఖచ్చితంగా చూడు. ఏంటి శాపనార్థాలు పెడుతున్నావా? శాపనార్థం కాదే, జరగబోయేది చెప్తున్నాను. నీ బుద్ధి మార్చుకోకపోతే అదే జరిగిద్ది. ఒకసారి కార్తిక్ నుంచి తప్పించుకున్నావు, ఇప్పుడు దీపకి అడ్డంగా దొరికావు. ఇక అది ఆధారం తీసుకొస్తే మీ అమ్మతో సహా ఇంట్లో అందరూ కూడా నిన్ను మెడపట్టి బయటికి గంటేస్తారు. ఆ పరిస్థితి రాకూడదు అంటే మీ తాత చెప్పిన సంబంధానికి తల ఊపి పెళ్లి చేసుకుంటే బాగుంటుంది. కార్తిక్ని మర్చిపోయి. గ్రాని, అది ఎప్పటికీ జరగదు. నా ప్రాణం ఉండగా నేను బావనికి తప్ప ఇంకొకరిని పెళ్లి చేసుకోను. అయితే అలాగే చావు. నేను ఈ ఇంటి వారసులను చేద్దామన్నదే నా ఆశయం. కానీ నువ్వు జైలుకి పోతాడానికి సిద్ధంగా ఉన్నట్టున్నావు, అలాగే ఉండు అంటూ పారిజాతం వెళ్ళిపోతుంది. ఇంకా ఒక పక్కన దశరథైతే సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. దాసుని ఎందుకు చంపాలనుకుంది? ఇప్పుడు దీప అలాగే శౌర్యని కూడా ఎందుకు చంపాలనుకుంది? వీటన్నిటితో కలిపి ఏదైనా నిజం దాగి ఉందా? ఆ నిజం బయటపడుతుందని జ్యోత్స్న శౌర్యని దీపని చంపాలనుకుందా? ఏమై ఉంటుంది? దాసు స్పృహలోకి వచ్చే వరకు నిజం తెలిసే అవకాశం లేదు. త్వరగా రాజు దాసు స్పృహలోకి రావాలి. అప్పుడే జ్యోత్స్న గురించి నేను ఒక నిర్ణయం తీసుకుంటాను అని దశరథైతే అనుకుంటాడు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత కార్తీక్ ఇక ఆ చైన్ని తన మెడలో వేసుకుంటూ ఉంటే అప్పుడే దీప, కార్తీక్ బాబు ఇది మీరు శౌర్యకి కదా ఇచ్చారు, మళ్ళీ మీ మెడలో వేసుకుంటున్నారేంటి? దీప, ఇది శౌర్యకి ఇచ్చాను, కానీ శౌర్య మొన్న పడేసుకుంది కదా, అందుకే ఈ ఈ లాకెట్ నీ దగ్గరే ఉంచుకో నాన్న, నా దగ్గర ఉంటే మళ్ళీ పోతుంది, మీ ప్రాణదాత ఫీల్ అవుతుంది కదా, అందుకే ఇది నీ దగ్గరే ఉంచుకో అని చెప్పేసి అంది. అందుకే ఇక ఈ లాకెట్ నాతోనే నా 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 మీదే ఉంటుంది అని వెనకాలనే, ఏమంటున్నారు కార్తీక్ బాబు, నా మెడలో ఉంటే నా మీద ఉన్నట్టే కదా దీప అని అంటాడు. ఇక దీప, అది కాదు కార్తీక్ బాబు, దీప నా ప్రాణదాత ఇక నుంచి నా పక్కనే ఉంటుంది, ఈ విషయం నాకు నీకు ఇద్దరికీ తెలిసిపోయింది కదా అని వెనకాలనే, కార్తీక్ బాబు మీరేమంటున్నారు? అదే దీప, నా మెళ్ళ వేసుకున్న ఈ లాకెట్ నాతో పాటు ఉంటే నా పక్కన ఉన్నట్టే కదా అని వెనకాలనే కార్తీక్ బాబుకి నిజం తెలిసే అవకాశం లేదు. కానీ ప్రతిసారి ఆ ప్రాణదాత గురించి మాట్లాడుతుంటే అది నేనే కాబట్టి నాకు అలా అనిపిస్తుంది అని దీప కూడా అనుకుంటుంది. ఇక కార్తీక్, దీప నీ పని చెప్తాను చూస్తూ ఉండు అని చెప్పేసి ఇక కార్తీక్ ఏదో ఫోన్ రింగ్ అవడంతో ఇక ఫోన్ లిఫ్ట్ చేసి, హలో, ఏంటి మీరేనా, నిజంగా మీరేనా అని అంటూ ఉంటే ఇక పక్కనున్న దీప కార్తీక్ బాబు ఎవరితో మాట్లాడుతున్నారు అని చూస్తూ ఉంటుంది. ఇక కార్తీక్, అవునా, సరే నేను ఈవినింగ్ మిమ్మల్ని కలుస్తాను, ఈవినింగ్ మీకు కుదురుతుంది కదా, నేను వెయిట్ చేస్తూ ఉంటానండి, thanks thank you so much అండి నన్ను కలవటానికి ఒప్పుకున్నందుకు అని కార్తీక్ చాలా హ్యాపీగా కాల్ కట్ చేస్తాడు. ఇక దీప, కార్తీక్ బాబు ఎవరితో మీరు ఫోన్ మాట్లాడుతున్నారు, వాళ్ళని కలవటం చాలా సంతోషంగా ఉంది అని అంటున్నారు. ఏంటి కార్తీక్ బాబు, ఎవరు వాళ్ళు? దీప, నేనెప్పుడూ కూడా నీకు నా ప్రాణదాత గురించి గొప్పగా చెప్తూ ఉంటాను కదా, తనే తనే నాకు ఫోన్ చేసింది, ఈవినింగ్ బయట కలుస్తాను అంది, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఏంటి కార్తీక్ బాబు, మీ ప్రాణదాత మిమ్మల్ని కలవటం ఏంటి, మీరు ఏం మాట్లాడుతున్నారు, అది ఎలా కలుస్తుంది మిమ్మల్ని, తను ఎవరనుకుంటున్నారు మీరు? ఏంటి దీప, నా ప్రాణదాత ఎవరో నీకు తెలిసినట్టు మాట్లాడుతున్నావు, నీకు తెలుసా ఏంటి? అది కాదు కార్తీక్ బాబు. మరి ఏంటి దీప? అది కాదు, ఎప్పుడో చిన్నప్పుడు మీకు లాకెట్ ఇచ్చి వెళ్ళిపోయిన ఆ అమ్మాయి ఇప్పుడు మీకు ఫోన్ చేసి మిమ్మల్ని కలుస్తానండమేంటి? నాకు నమ్మకం కుదరట్లేదు, మిమ్మల్ని ఎవరో చీట్ చేస్తున్నారు. అవును కార్తీక్ బాబు. దీపా, నాకు తెలుసు నువ్వు ఇలాగే అంటావని, అందుకే ఈ లాకెట్ని సోషల్ మీడియాలో పెట్టాను. ఇది చిన్నప్పుడు నాకు దొరికిందని మొత్తం దీని గురించి మ్యాటర్ రాశాను. అప్పుడే ఈ లాకెట్కి సంబంధించిన అమ్మాయి నా నెంబర్కి కాల్ చేసింది. ఆ అమ్మాయే ఈ అమ్మాయి. ఈవినింగ్ తనని కలిసి నా మనసులో తన మీద ఉన్న అభిమానం మొత్తం చెప్పేస్తాను. అవును, తన కోసం నేను చేయాలనుకున్నానో అంతా చేస్తానని చెప్పేస్తాను అని అనగానే ఒక్కసారిగా దీప, కార్తీక్ బాబేంటి, తన ప్రాణదాత నేనే ఎదురుగా ఉంటే ఇంకెవరో అమ్మాయి అనుకుని తన కోసం ఏదేదో చేస్తాను ఏంటేంటో అంటున్నారు. కార్తీక్ బాబుని ఎలా అయినా ఆపాలి, తను నిజమైన తన ప్రాణదాత కాదు అని అర్థమయ్యేలా చెప్పాలి. నాకేం అర్థం కావట్లేదే కార్తీక్ బాబు. అది దీపా, ముందు మనం రెస్టారెంట్కి వెళ్ళాలి పదా, అసలే సాయంత్రం నాకు చాలా ముఖ్యమైన పనుంది, నేను నా ప్రాణదాతని కలవాలి అని కార్తీక్ ఏమో దీపని ఉడికిస్తూ ఉంటాడు. పాపం దీప చాలా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన కాశీ అయితే దాసు రూమ్లోకి వెళ్ళి దాసుకి టాబ్లెట్లు వేస్తూ ఉంటాడు. అప్పుడే స్వప్న అక్కడికి వస్తుంది. కాశీని చూసి బాధపడుతూ, తిల్లు బాధపడకు, మావయ్యకేమీ కాదు కాశీ. అది కాదు తిల్లు, నాన్నని పరిస్థితులు చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది. నాన్నకి మనం తప్ప ఎవరున్నారు కాశీ, చూస్తూ ఉండు, త్వరలో మావయ్య కళ్ళు తెరిచారు కళ్ళు తెరిచి అందరితో ఎప్పట్లాగా ఆనందంగా మాట్లాడుతూ ఉంటారు, నువ్వే చూస్తూ ఉంటావు కదా అని అంటూ ఉంటే ఇక కాశీ, నేను కూడా అలాగే అనుకుంటున్నాను తెల్లు అని చెప్పేసి ఇక పేపర్ని చూస్తాడు. ప్రతి పేపర్లో దీపం వేసి ఉంటుంది. ఇక కాశీ, ఇదేంటి నాన్న ప్రతి డ్రాయింగ్లోనూ ఇలా దీపాన్నే ఎందుకు డ్రా చేస్తున్నాడు, దీనికి నాన్న మనతో ఏదైనా చెప్పాలనుకుంటున్నాడు అంటావా తెల్లు? నాకు అదే అర్థం కావట్లేదు కాశీ, ఎందుకు మావయ్య ప్రతిసారి ఈ దీపం డ్రాయింగే వేస్తున్నాడు, ఏమై ఉంటుంది అని అంటూ ఉంటే అప్పుడే దశరథ ఇంటికి వస్తాడు. ఇక కాశీ అలాగే స్వప్న, పెదనాన్న, మావయ్య గారు మీరా, రండి కూర్చోండి. ఏంటి ఏదో మాట్లాడుకుంటున్నట్టున్నారు? దాసుకి ఇప్పుడు ఎలా ఉంది? చూస్తున్నారుగా పెదనాన్న, ఇలా నాన్న స్పృహలోకి వచ్చాక మమ్మల్ని తప్ప ఎవరినీ గుర్తుపట్టట్లేదు. ఒక్కొక్కసారి అన్ని విషయాలు గుర్తొస్తున్నాయి, కానీ అంతలోకి కళ్ళు తిరిగి పడిపోతున్నారు. డాక్టర్ ఏమని చెప్పారు? త్వరలో మామూలు పరిస్థితికి వస్తారు అని చెప్పారు. కానీ పెదనాన్న, నాన్న మెలకులోకి వచ్చిన ప్రతిసారి కూడా ఈ డ్రాయింగ్నే వేస్తున్నారు. ఎందుకు ఈ దీపం డ్రాయింగ్ వేస్తున్నారో నాకు అస్సలు అర్థం కావట్లేదు అని కాశీ అలాగే స్వప్న అంటారు. ఇక దశరథ ఒక్కసారిగా ఆ దీపం డ్రాయింగ్ని చూసి షాక్ అవుతాడు. అంటే దాసు చెప్పాలనుకున్న నిజం గురి నిజం దీప గురించా? అందుకే ఇలా దీపం సింబల్ వేసి చెప్పాలి అనుకుంటున్నాడా? జోష్న కూడా అందుకే ఆ నిజం తెలియకూడదని దీపని శౌరిని చంపాలనుకుంటుందా? దాసు స్పృహలోకి వస్తేనే ఏ నిజమైనా తెలుస్తుంది. అవును దాసు, త్వరగా నువ్వు స్పృహలోకి రావాలి. నా కూతురు జోష్న నా దగ్గర ఏ నిజాన్ని దాచిపెడుతుందో అది నువ్వు బయట పెట్టాలి. లేకపోతే జోష్న ఇంకా ఇంకా ఏదో ఒక తప్పులు చేసి హంతకురాలు మారకముందే నువ్వు త్వరగా స్పృహలోకి రాదాసు అంటూ దశరథ అయితే ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఇంకా ఒక పక్కన ఈవినింగ్ అవుతుంది. కార్తీక్ అయితే ఇక ఒక ప్లేస్కి అయితే బయలుదేరుతూ ఉంటాడు. ఇక ఫుల్గా సెంట్ కొట్టుకుంటూ మంచి కొత్త షర్ట్ వేసుకొని ఇక దీపతో, దీపా ఈ షర్ట్ ఎలా ఉంది, అలాగే పర్ఫ్యూమ్ ఎలా ఉంది అని చాలా హడావుడి చేస్తాడు. కార్తీక్ బాబు అసలు మీరేం చేస్తున్నారో అర్థమవుతుందా? ఏమైంది దీపా, ఎందుకలా మాట్లాడుతున్నావు? అది కాదు కార్తీక్ బాబు, ఎవరో ముక్కు ముఖం తెలియని వాళ్ళు ఫోన్ చేసి ఆ లాకెట్ నాది అంటే ఎలా నమ్ముతారు? అవును కార్తీక్ బాబు, నేను చెప్పేది వినండి. దీపా, నేను అంత ఈజీగా నమ్ముతానా ఏంటి? నా ప్రాణదాత నాకు ఒక్క అడుగు దూరంలో ఉన్నా నేను గుర్తుపడతాను. ఏంటి గుర్తుపట్టేది? మీ ముందున్నది నీ ప్రాణదాతే, అయినా మీరు గుర్తుపడుతున్నారా ఏంటి అని దీప ఫీల్ అవుతూ, కార్తీక్ బాబు నిజం చెప్తున్నాను, నా మాట వినండి కార్తీక్ బాబు అని అంటూ ఉన్నా కార్తీక్ మాత్రం, దీపా నాకు తెలుసు కదా, నేను చూసుకుంటానులే అంటూ కార్తీక్ అయితే హడావుడిగా బయలుదేరుతూ ఇక బయటకు వస్తాడు. ఇక కాంచన, ఒరే కార్తీక్ ఏంటి తనని కలుస్తున్నావా? అవును మమ్మీ, తనని కలవటానికి వెళ్తున్నాను. షర్ట్ ఎలా ఉంది? చాలా బాగుందిరా. అలాగే తనని కుదిరితే ఇంటికి కూడా తీసుకురా. తప్పకుండా తీసుకొస్తానమ్మా, ఇక్కడే తీసుకొచ్చి మనతో పాటు ఉండిపోమని తనని రిక్వెస్ట్ కూడా చేస్తాను అని ఎనగాలనే దీప షాక్ అయిపోతుంది. ఇక కాంచన కూడా దీపం చూసి నవ్వుకుంటుంది. ఇక కార్తీక్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఇంతలోకి దీప, కాంచనమ్మ గారు నాకు కూడా ముఖ్యమైన పనుంది, నేను కూడా వెళ్తున్నాను అంటూ కార్తీక్ వెనకాలే వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్ అయితే ఒక ప్లేస్కి వచ్చి ఎదురు చూస్తూ వెనుక ఉన్న దీపని గమనిస్తూ ఉంటాడు. దీప ఏమో దొంగచాటుగా ఎవరు తను ఎవరు అయి ఉంటుంది అని ఇక ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలోకి కార్తీక్ ఎదురు చూసి చూసి అక్కడ ఎవరు రాలేదు అని చెప్పేసి ఇక వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే దీపని చూస్తాడు. దీపా నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? అది కార్తీక్ బాబు, నేను మార్కెట్లో సరుకులు తీసుకొద్దామని. మరి సరుకులేవి అంటే అవి మర్చిపోయాను.
దీపా ఏమైంది నీకు? నువ్వు కూడా నా ప్రాణదాతను చూడటానికి కదా ఇక్కడికి వచ్చావు అంటే కార్తీక్ బాబు నాకు తెలుసులే దీప అంటూ కార్తీక్ అయితే ఇక దీప చేయి పట్టుకొని, దీప నా ప్రాణదాత అచ్చం నీలాగే ఉంటుందేమో అని నాకు అనిపిస్తుంది. కార్తీక్ బాబు అవును దీప, నాకెందుకనో నా ప్రాణదాత నీలాగే ఉంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఎదుటివారు కష్టంలో ఉంటే నీ ప్రాణానికి తెగించి మరి వాళ్ళని కాపాడాలని నువ్వు కూడా అనుకుంటావు. తను కూడా అలాగే నా ప్రాణాల్ని కాపాడింది కాబట్టి తను కూడా ఖచ్చితంగా నీలాగే ఉంటుంది. ఈరోజు తను రాలేదు, కానీ ఖచ్చితంగా తను నన్ను కలవటానికి వస్తుంది. మనం ఇంక ఇంటికి వెళ్దాం పదా అంటూ కార్తీక్ అయితే ఎమోషనల్గా మాట్లాడుతూ దీపాన్ని చూస్తూ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఒక పక్కన దశరథ అలాగే శివన్నారాయణ సుమిత్ర పారిజాతం హాల్లో ఉంటారు. ఇక అప్పుడే పోలీసులు అక్కడికి వస్తారు. పోలీసు రావడం చూసి ఇక శివన్నారాయణ, ఇదేంటి పోలీసులు మళ్ళీ ఇంటికి వస్తున్నారు, కొంపతీసి ఆ దీపేమైనా జోష్ణ మీద కంప్లైంట్ ఇచ్చిందేమోనండి అని పారిజాత ఉంటుంది. ఇక దశరథ, పిన్ని దీప అలాంటి పని చేయదు. ఎందుకు చేయదు? ఆ కుటుంబానికి ఈ కుటుంబం మీద ఎప్పుడు తూడో పగ తీర్చుకోవడమే కావాలి. ఈ కుటుంబాన్ని ఎప్పుడు ఇబ్బంది పెట్టడమే కదా వాళ్ళకి కావాల్సింది. ఖచ్చితంగా ఆ దీపే పోలీస్ కంప్లైంట్ ఇచ్చుంటుంది. అదే కనుక జరిగితే నా మనవరాలి మీద ఈ ఇంటి మీద గొడవడానికి గొడవ చేయడానికి వచ్చిందని దీపం మీద నేను కంప్లైంట్ ఇస్తాను అని శివనారాయణ అంటూ ఉంటే ఇక ఎస్ఐ, నమస్తే సార్. నమస్తే ఎస్ఐ, మీరు ఎందుకు వచ్చినట్టు? ఆ దీప సార్ మేము వచ్చింది ఈ రివాల్వర్ మీదే కదా సార్, ఇది మీకు ఇవ్వటానికి వచ్చాము. అలాగే మీ రివాల్వర్ మాకు ఒక ప్లేస్లో దొరికింది. ఈ లైసెన్స్డ్ గన్ను ఎవరిదానని మేము స్టేట్మెంట్లో చూస్తే మీదని తేలింది. అందుకే మీ గన్ ఇవ్వడానికి వచ్చాం. మీ గన్ పోయిందని మాకు ఎందుకు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు సార్ అని వెనకాలనే ఒక్కసారిగా శివనారాయణ, దశరథ, సుమిత్ర, పారిజాతం షాక్ అవుతారు. ఇక దశరథ, అదేంటి నాన్న కబోర్డ్లో ఉన్న నీ రివాల్వర్ పోవడం ఏంటి? అది కూడా పోలీసులకి దొరకడం ఏంటి? నాకేం అర్థం కావట్లేదే. నాకు కూడా అర్థం కావట్లేదు దశరథ అని వెనకాలనే ఇక దశరథ, చూడండి మా ఇంట్లో ఉన్న రివాల్వర్ ఎలా పోయిందో మాకు తెలీదు. మీకు ఈ గన్ ఏ ప్లేస్లో దొరికింది? మాకు అదే స్టెయిన్ స్కూల్స్ ఉన్నాయి కదండి, ఆ స్కూల్స్కి కొంచెం దూరంలో ఒక ఖాళీ ప్లేస్ ఉంది కదా, అక్కడే ఈ గన్ మాకు దొరికింది. ఈ గన్ ఇవ్వడానికే వచ్చాను. మా సీఐ గారు మీకు బాగా తెలిసిన వారని మిమ్మల్ని ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేసి మీకు ఈ గన్ ఇవ్వమని చెప్పారు, అందుకే వచ్చాం సార్ అని వెనకాలనే ఇక ఎస్ఐ గన్ ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దశరథ, నాన్న ఇప్పుడైనా మీకు అర్థమైందా జోష్నా తప్పు చేసిందని? ఏం మాట్లాడుతున్నా దశరథ?
పోయిన గన్ను తీసుకొని వస్తే జోష్న తప్పు చేసిందంటున్నావేంటి? అవునన్నా, ఆ ఎస్ఐ ఏ ప్లేస్లో ఈ గన్ దొరికిందో చెప్పాడో ఆ ప్లేస్లోనే దీప మీద శౌర్య మీద రౌడీలు అటాక్ చేశారని పోలీసులు ఆ రోజు మనకి చెప్పింది, గుర్తుందా అని వెనకాలనే శివనారాయణ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక సుమిత్ర, అవునండి నిజమే, మరి అదే ప్లేస్లో మీ లైసెన్స్డ్ గన్ అక్కడ ఉంది అంటే ఏంటర్థం? జోష్నే ఈ పని చేయించింది. అవును, జోష్న అక్కడికి వెళ్ళింది. ఇంట్లో ఉన్న గన్ తీసుకుని అక్కడికి వెళ్ళి దీపని శౌర్యని చంపాలనుకుంది. సమయానికి కార్తీక్ రావడం వల్ల వాళ్ళిద్దరూ ప్రాణాలతో బయటపడ్డారు. జోష్నే ఇదంతా చేసింది నాన్న, దానికి సాక్ష్యం దింతకంటే మనకి ఇంకేం కావాలి అని వెనకాలే శివనారాయణ అలాగే దశరథ సుమిత్ర పారిజాతం షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న అయితే అప్పుడే కిందకి వస్తుంది. తాత ఏమైంది, అందరూ అలా ఉన్నారేంటి? జ్యోత్స్న, ఈ గన్ను ఈ గన్ నీ దగ్గర ఉండాలి కదా. అది తాత, ఈ గన్ నా కబోర్డ్లోనే ఉంది, వెళ్ళి తీసుకురా. అది తాత. నోర్బై, శౌర్యని దీపని చంపాలనుకుంది నువ్వే కదా. నా గన్ తీసుకొని వెళ్ళి వాళ్ళని గన్తో చంపేసి ఆ నేర నా మీద నెట్టేయాలనుకున్నావా? తాత అది కాదు తాత, నోరు మూయమని చెప్పాను అని వెనకాలనే ఇక సుమిత్ర జ్యోత్స్న చెంప పగలు కొడుతుంది. ఒసే పాపిసిదానా, దీప నిన్ను కొట్టి తన కూతుర్ని తనని చంపాలనుకున్నావని తను అంత గట్టిగా అరిచి చెప్పినా నేను దీప మాటని పట్టించుకోలేదు. ఎందుకంటే నా కూతురు మీద నాకు నమ్మకం. జ్యోత్స్న తప్పు చేస్తుంది తప్ప హంతకురాలు కాదు, హంత హత్యలు చేయదు అని అనుకున్నాను. కానీ నా నమ్మకాన్ని వమ్ము చేశావే, ఎంత పనిచేశావు, నిన్ను ఈరోజు నువ్వు చేతిలో చచ్చావే, నిన్ను ఇప్పుడే నేనే పోలీసులకే అప్పగిస్తాను అని వెనకాలనే ఇక పారిజాతం, సుమిత్ర నీ కూతురు తప్పు చేస్తే ఆ తప్పుని సరిదిద్దపోయి నువ్వే దానికి శిక్ష వేస్తావా? దశరథ నువ్వేనా చెప్పు, అలా చేస్తే ఈ కుటుంబం పరువు ఏమవ్వాలి? ఏంటండి మాట్లాడరేంటి? సుమిత్ర చేసిన దాంట్లో తప్పులేదు, పొరపాట్లు చేస్తే దాన్ని క్షమించొచ్చు, కానీ తప్పు చేస్తే ఈ శివనారాయణ క్షమించడు. అవును అని వెనకాలనే ఇక ఒక్కసారిగా జ్యోత్స్న, తాత ప్లీజ్ తాత నన్ను క్షమించండి తాత, ఈ ఒక్కసారికే నన్ను క్షమించండి, ఇంకెప్పుడు నేను ఏ తప్పు చేయను ప్లీజ్ తాత, అలా అంటే ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి తాత ప్లీజ్ తాత అంటూ ఒక్కసారిగా జ్యోత్స్న కాళ్ళ మీద పడుతుంది. ఇక పారిజాతం, ఏమండి ఈ ఒక్కసారికి క్షమించండి, అది తెలియకేదో చేసింది అని వెనకాలనే, అయినా చంటిదాని ప్రాణాలు ఎలా తీయాలనుకున్నావు? దీప మంచిది కాబట్టి మన మీద కంప్లైంట్ ఇవ్వకుండా వెళ్ళిపోయింది. ఒకవేళ దీప కంప్లైంట్ ఇచ్చుంటే ఈ కుటుంబం పరువు పోయేది, ఈ శివనారాయణ ఆ రోజే చచ్చేవాడు అని వెనకాలనే ఇక దశరథ, ఇప్పటికైనా తెలిసిందా నాన్న దీప ఎప్పుడూ కూడా ఎవరిని తక్కువ చేయాలనుకోదు. అలాగే తను ఎప్పుడు ఎవరిని వేలెత్తి చూపించదు. నిజం ఉంటేనే తను బాధపడుతుంది, అరుస్తుంది. చూశారుగా నాన్న, ఆ రోజు తను ఎంతో నిజం చెప్పాలనుకున్నా మనం తన మాట వినలేదు అని అంటూ ఉంటే ఇక శివన్నారాయణ కోపంగా వెళ్ళిపోతాడు. ఇక సుమిత్ర కూడా వెళ్ళిపోతుంది. ఇక దశరథ, చూడు జోష్నా, ఈరోజు ఒక తప్పును నువ్వు చేశావని బయటపడింది. ఇంకొక తప్పు కూడా నువ్వే చేశావని బయటపడితే ఈ కుటుంబం నిన్ను క్షమించదు. నువ్వు ఏ నిజాన్ని దాచిపెట్టాలనుకుంటున్నావో ఆ నిజం బయటపడుతుంది, నీకు తగిన శిక్ష పడుతుంది, గుర్తుపెట్టుకో అంటూ దశరథ వెళ్ళిపోతాడు. ఇక పారిజాతం, ఏంటే మీ నాన్న దేని గురించి మాట్లాడుతున్నాడు? అసలు నువ్వు ఎందుకే ఇలా చేస్తున్నావు? అనవసరంగా ఇవన్నీ చేసి నీ ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నావు. అవును, నేను చెప్పేది విని ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మారు అంటూ పారిజాతం అంటుంది. ఇంకా ఒక పక్కన కాశీ అయితే దశరథకి ఫోన్ చేస్తాడు. ఇక దశరథ, ఏంటి కాశీ, ఏమైంది నాకు ఫోన్ చేశావు? పెదనాన్న, నాన్నకి స్పృహ వచ్చింది, మిమ్మల్ని కలవాలి అంటున్నారు. నేను మిమ్మల్ని ఇంటికి తీసుకురానా? లేదు కాశీ, దాసుని ఇక్కడికి తీసుకు రావద్దు. దాసు ఇక్కడికి వస్తే జ్యోత్స్న వల్ల ప్రమాదం ఉంది, అందుకే బయట ఎక్కడైనా కలవాలి. మళ్ళీ దాసుతో నిజం చెప్పకుండా జ్యోత్స్న ఆపుతుంది అని దశరథ, కాశీ దాసుని నేను చెప్పిన ప్లేస్కి తీసుకురా, నేను కూడా అక్కడికి వస్తున్నాను అని అనగానే ఇక కాశీ సరే అని అంటాడు. ఇక దాసు, కాశీ త్వరగా నేను అన్నయ్యని కలవాలి, నేను అన్నయ్యతో ఒక నిజం చెప్పాలి, త్వరగా నన్ను తీసుకెళ్ళు. నాన్న నాతో పాటు మీరు రండి, మా నన్ని పెదనాన్న ఒక ప్లేస్కి రమ్మన్నారు, పదండి నాన్న అంటూ కాశీ అయితే దాసుని తీసుకొని ఇక ఒక ప్లేస్కి అయితే వస్తాడు. ఇంతలో దశరథ కూడా ఇక ఆ ప్లేస్లో వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే కాశీ అలాగే దాసు అక్కడికి వస్తారు. రాగానే దాసు, అన్నయ్య నీతో ఒక విషయం చెప్పాలి, అది జ్యోత్స్న అని అంటూ ఉంటే కాశీ నువ్వు కాసేపు పక్కకి వెళ్తావా? సరే పెదనాన్న, నాన్న జాగ్రత్త, నాన్న ఏ విషయంలోనూ ఎమోషనల్ కాకూడదు, దాసుని నేను చూసుకుంటాలే, నువ్వు వెళ్ళు కాశీ. దాసు చెప్పే నిజం కాశీ వినకూడదు, అందుకే కాశీని పక్కకు పంపించాను అంటూ దశరథ మనసులో అనుకుంటూ, దాసు నువ్వు నాతో ఏం చెప్పాలనుకున్నావు చెప్పరా, నువ్వు నాతో ఏం చెప్పాలని ఇంటి వరకు వచ్చావు, ఎందుకు వెళ్ళిపోయావు చెప్పు. అన్నయ్య, ఈ నిజం జ్యోత్స్న గురించి సంబంధించిన విషయం, మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ జ్యోత్స్నని జ్యోత్స్న మాటల్ని నమ్మద్దన్నయ్య. జ్యోత్స్న మీరు అనుకున్నట్టు మీ ఇంటి వారసురాలు కాదు, అలాగే తను నీ కూతురు కాదన్నయ్యా. దాసు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవునన్నయ్య, నేను చెప్పేది నిజం, జ్యోత్స్న మీ కూతురు కాదన్నయ్య, జ్యోత్స్న నా కన్న కూతురు. దాసు ఏంట్రా నువ్వంటుంది? అవునన్నయ్యా, ఆ రోజు మా అమ్మ మీ కుటుంబం మీద పగతో నీకు పుట్టిన నీ కూతుర్ని నా కూతుర్ని నీకు మార్చేసి నాకు మీ కూతుర్ని చంపేమని కబేలాకి ఇచ్చింది. నా కూతుర్ని సుమిత్ర వదిన పక్కన పడుకోబెట్టి నా కూతురు చనిపోయిందని మిమ్మల్ని నమ్మించింది. ఏంట్రా దాసు నువ్వంటుంది? అంటే పిన్ని నా కూతుర్ని చంపేసిందా? చెప్పరా, మాట్లాడవేంటి? లేదన్నయ్యా, ఆ భగవంతుడు మంచి వాళ్ళకి మంచి చేస్తాడు అన్నట్టు ఆ రోజు ఆ అమ్మ కబేలాతో చెప్పి నీ కూతుర్ని చంపాలనుకున్న ఒక మహాను వ్యక్తి ఆ బిడ్డని తనతో పాటు తీసుకువెళ్ళి పెంచుకున్నాడు. అవునన్నయ్యా, నీ కూతురు ఎక్కడో కాదు, నీ కళ్ళ ముందే ఉంది. దాసు ఏమంటున్నావు అంటే నా కూతురు ఇంకెవరో కాదన్నయ్యా, దీపే నీ కన్న కూతురు, ఈ ఇంటి వారసురాలు, శివనారాయణ గారి మనవరాలు. ఈ నిజం ఎక్కడ నేను మీతో చెప్తానని జోష్న నా తలపైన కొట్టి నన్ను చంపాలనుకుంది. అంటే ఈ విషయం జోష్నకు కూడా తెలుసన్నయ్యా. జోష్నకి ఈ నిజం తెలుసు కాబట్టే నన్ను చంపితే ఈ నిజం తనలోనే ఉండిపోతుందని నన్ను చంపాలని చూసింది. అన్నయ్య, జోష్న మీరనుకున్నట్టు మంచిది కాదన్నయ్య. జోష్న జోష్న ఒక హంతకురాలు. అలాగే తన అనుకున్నది దక్కించడం కోసం ఏదైనా చేస్తుంది. దీప ప్రాణాలు తీయడానికి రెండుసార్లు ప్రయత్నించింది. జీ దీప దీప జాగ్రత్త అన్నయ్య, ఏదైనా పొరపాటు జరిగితే జోష్న దీపని, దీప కూతుర్ని కూడా చంపుతుందన్నయ్య, చంపుతుంది అంటూ దాసు కళ్ళు తిరిగి పడిపోతుంటే అప్పుడే కాశీ వచ్చి దాసుని పట్టుకుంటాడు. ఇక దశరథ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే దీప శౌర్య నా కూతురు, నా మనవరాలా? ఎక్కడ ఈ నిజం బయటపడితే తనకు ఆస్తి దక్కదానని జోష్న దీపని శౌర్యని చంపాలనుకుంది. అవును, నిజం చెప్తే కన్న తండ్రినే చంపాలని చూసింది జ్యోత్స్న. జ్యోత్స్న ఇంతకి తెగిస్తుందని అస్సలు ఊహించలేకపోయాను అని చెప్పి దశరథ అయితే అనుకుంటాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.